Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దిన ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము పదహారవ కీర్తన పదకొండవ వచనము. జీవ మార్గములు నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును నీ మనస్సులో నీ జీవితములో ఎప్పుడు స్థిరపరుచుకుని ఉన్నట్లయితే నీవు ఆశీర్వదించబడతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, జీవ మార్గములు ఆయన నీకు తెలియచేస్తారు. ఎప్పుడు? సత్యవాక్యమును బోధించేటువంటి సంఘమునకు నీవు వెళ్ళినప్పుడు, పరిశుద్ధ దినాన్ని నీవు చక్కగా దేవుని సన్నిధిలో ఉంటే సంపూర్ణమైన సంతోషాన్ని నీకు ఆయన ఇస్తాడు. ఈ లోకములో ఉండేటువంటి క్షణికాలమైన సంతోషాల కొరకు పరిశుద్ధ దినాన్ని అలక్ష్యము చేయకు ప్రియ దేవుని బిడ్డ. ఆయన పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని అలక్ష్యము చేయకు. నీవు ఒక దినమున వీటి యందు నాకు సంతోషం లేదు అనేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు ఈరోజు దేవుని వాక్యములో కాకుండా, సన్నిధిలో కాకుండా, ఈ లోకములో ఈ లోకములో ఉండేటువంటి వ్యసనాలలో, ఈ లోకములో ఉండేటువంటి క్షణికాలమైన సంతోషములో ఒకవేళ నువ్వు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక దినమున నాకు వీటిలో ఏటిలో కూడా సమాధానం సంతోషం లేదు అని ఏడ్చేటువంటి రోజులు వస్తాయి. జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డ. ఇంకా ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? ఆయన దగ్గరకు వస్తే ఆయన దక్షిణ హస్తము, కుడి హస్తములో నిత్యము సుఖములు కలవు. నీ జీవితము సుఖముగా ఉండాలి అని అంటే, అంటే శ్రమలుండవని కాదు ప్రియ దేవుని బిడ్డ. ఏ శ్రమున్నా కూడా నీ మనస్సు నెమ్మదిగా ఉంటుంది. నా దేవుడు నాకు తోడున్నాడు, ప్రతి శ్రమలో నుండి నాయన ఆయన తప్పిస్తాడనేటువంటి విశ్వాసములో ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. ఆ సంతోషము, నిత్యము సుఖముగా ఉండేటువంటి జీవితము ప్రభు దగ్గర మాత్రమే నువ్వు పొందుకోగలవు. ఆయన జీవ మార్గాలు నీకు బోధించినప్పుడు, ఆ జీవ మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడే పొందుకోగలవు. ఆయన సన్నిధికి నీవు వస్తేనే పొందుకోగలవు. ఆయన యొక్క వాక్యంలో నువ్వు జీవిస్తేనే పొందుకోగలవు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని నామకార్థకముగా ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్ళామా, ఎక్కడో కూర్చున్నామా, మూల కూర్చున్నామా, ఏదో చెప్పారా, ఏదో కానుకేసాం, ఏదో వచ్చామంటే వ్యర్థమే ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన బోధించేటువంటి జీవ మార్గంలో నువ్వు నడుస్తున్నావా లేదా అని జాగ్రత్తగా సరిచూసుకో. ఆయన నిన్ను దీవిస్తాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషాన్ని నీకు కలుగు చేస్తాడు. సుఖమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చి ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు ఇవన్నీ పొందుకోవాలంటే నువ్వు ఖచ్చితముగా ప్రభు యొక్క సన్నిధిని అనుభవించాలి, వాక్యములు వినాలి, గ్రహించాలి, పాటించాలి. ప్రియ దేవుని బిడ్డ, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వండర్స్ చేసేటువంటి ఒకవేళ స్థలములో నీవు ఉంటే జాగ్రత్త, వాటి వలన ఏ ప్రయోజనము కూడా లేదు. అవన్నీ శారీరకమైనటువంటివే ప్రియ దేవుని బిడ్డ. ఆత్మీయమైన దీవెనలు నీకు కావాలి అని అంటే, ఆత్మానుసారంగా నీవు సంతోషంగా ఉండాలి అని అంటే, జీవ మార్గంలో నీవు నడవాలి అని అంటే, వాక్యము కలిగిన సంఘమును నీవు ఆశ్రయించు, ప్రేమించు. ఆ సన్నిధిలోనికి నీ వెళ్ళు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిత్యము సుఖముగా నీ కుటుంబము, నీ బిడ్డలు ఉంటారు. దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాడు. దేవుడి లేఖనమును మీకు మంచి తెలివిని, జ్ఞానమును, ఆత్మీయమైనటువంటి గ్రహింపును దయచేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు మరణ మార్గములలో, చెడ్డ మార్గములలో, దుష్ట మార్గములలో వెళుచూ ఉన్నారేమో నాయన, మీరే మీ బిడ్డలకు సహాయము చేసి అయ్యా మీ సన్నిధికి నడిపించి, వాక్యమును బోధించేటువంటి సంఘానికి నడిపించి అయ్యా చక్కగా నాయన జీవ మార్గములు బిడ్డలకి బోధించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా సంపూర్ణ సంతోషమును దయచేయండి అయ్యా. అయ్యా అలాగే తండ్రి ప్రభువా, అయ్యా సుఖముగా గడిచేటువంటి సంవత్సరములను మీ బిడ్డలకు అనుగ్రహించి ఆశీర్వదించి సంతోషముతో నింపమని, అయ్యా ఈ పరిశుద్ధ దినమును చక్కగా మీ సన్నిధిలో గడుపుటకు సహాయము చేయమని, మీ బిడ్డలను మీరే అభిషేకించి బలపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని, ఈ దినకాలమంతా మీ కృపను తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. దేవుడు ఖచ్చితముగా ప్రతి కార్యమును చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా సమయానికి మందిరానికి వెళ్ళండి, వాక్యమును ధ్యానించండి, స్తుతించండి, ఆరాధించండి, దేవుని దీవెనలు పొందుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.